దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఎంత చక్కని మాట అండి. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అని అంటూ ఉన్నాడంటే నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో కృంగిపోయి ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఏడుస్తూ ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా నీవు దిగజారిపోయి నీకు నీవే బాధపడుతూ నాకు ఎవరు లేరు అని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు సహాయం చేయడానికి ఆయన తన వెలుగును పంపించి ఉన్నాడు. ఆయన తన వెలుగును పంపించి నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డ, వెలుగు ఉన్న ఇల్లు ఎంత సంతోషంగా ఉంటుంది. వెలుగు ఉన్నటువంటి ఇంటిలో అన్నీ కూడా కనబడతా ఉంటాయి. చీకటి దుఃఖానికి గుర్తు, చీకటి నష్టానికి గుర్తు, చీకటి మరణానికి గుర్తు. దేవుని బిడ్డలారా, అదే వెలుగైతే జీవానికి గుర్తు, వెలుగైతే సంతోషానికి, సమాధానానికి గుర్తు. ఈరోజు అదే వెలుగును దేవుడు నీ పైన ఉదయింపజేస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు కృంగిపోక, నలిగిపోకుండా, దుఃఖపడకుండా, ఒంటరిగా నీవు అంధకారంలో ఉండకుండా లెమ్ము అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 60వ అధ్యాయము 19వ వచనం నుండి మనం చూసుకున్నట్లయితే 20వ వచనం కూడా, నీకు సూర్యుడు ఇంకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఏమండి, నువ్వు ఏ రీతిగానైతే అంధకారములో ఉండి కృంగిపోయినావో వెలుగు నీ పైన ఉదయించి ఉన్నాడు అంటున్నాడు. ఎప్పుడైతే నీకు నీ పైన వెలుగు ఉదయించిందో నీ దుఃఖ దినములన్నీ కూడా సమాప్తములైతున్నాయి. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని ఖరాబు చేద్దామని, సంఘంలో ఉన్న వారిని చంపేద్దామని చెప్పేసి అని వెళ్తా ఉన్నాడు, ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆయనకు వెలుగు ఆయనకి మీద పడినప్పుడు దేవుని బిడ్డలారా, ఆ వెలుగులో దేవుడు ఆయనతో మాట్లాడి ఉన్నాడు. ఆ వెలుగుతో మాట్లాడిన దేవుడు తన హృదయాన్ని మార్చివేసినాడు, తన జీవితమే తారుమారు చేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కఠినమైనటువంటి వాడు ప్రేమ కలిగిన వాడిగా అయిపోయాడు. పాడు చేద్దామన్నవాడు సరిచేయడానికి ముందడుగు వేసేటటువంటి రీతిగా వెలుగు ఆయనతో మాట్లాడి ఉంది.
సౌలు పౌలుగా మార్చబడ్డాడు. దేవుని సువార్తని అనేకులకి ఇంకా ఎక్కువగా ప్రకటింపజేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా వెలుగును మార్చేసిందో, తన జీవితాన్ని మార్చిందో, తన దుఃఖ దినములన్నింటినీ కూడా సమాప్తం చేసిందో, ఒంటరిగా కృంగిపోతున్నటువంటి విధానంలో ఉన్నటువంటి ఆ స్థితిని ఆ వెలుగు మార్చివేసిందో, ఈరోజు నీ పైన కూడా దేవుని వెలుగు ఉదయింపజేస్తూ ఉన్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తములైతే, నువ్వు కఠినంగా ఉన్నావేమో, ఆ వెలుగే నీతో మాట్లాడుతుంది, ఆ వాక్యమే నీతో మాట్లాడుతుంది, ఆ వెలుగే నిన్ను దర్శిస్తూ ఉంది. నీ మనోనేత్రములు తెరవబడితే దేవుని బిడ్డలారా, నీకు వెలుగు దర్శించినప్పుడు సౌలుగా ఉన్న నీవు పౌలుగా మారడానికి దేవుడు నీకు ఇచ్చే అవకాశం ఇది. అంతేకాదు దేవుని బిడ్డలారా, దేవుడు చక్కని మాట సెలవిస్తా ఉన్నాడు. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయములో 7వ వచనంలో మనం చూసినట్లయితే, దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఉన్నటువంటి పేతురు దగ్గరికి దూత వెళ్ళింది. ఆ గదంతా కూడా వెలుగుతో నింపబడింది. దేవుని బిడ్డలారా, అది అసాధ్యము, సాధ్యము కానటువంటి పని. కానీ దేవుడు ఆయన ఉన్నటువంటి సమస్యలలో జోక్యం చేసుకొని వెలుగుతో అతన్ని నింపి వెలుగు ద్వారా అతన్ని బయటికి నడిపించినాడు. ఈరోజు నువ్వు ఎలాంటి సమస్యలో ఉన్నావో, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నావో, ఎలాంటి ఇరుకులో ఉన్నావో, నీ సమస్యలలో దేవుడు జోక్యం చేసుకుంటూ ఉన్నాడు. నీ అనారోగ్య సమస్య కావచ్చు, నీ ఆర్థిక సమస్య కావచ్చు, అప్పుల బాధ కావచ్చు, మరి ఏదైనా సరే దేవుడు జోక్యం చేసుకొని నీకు విడుదలనిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీకు జవాబునిస్తూ ఉన్నాడు, నీకు సంతోషాన్ని ఇస్తున్నాడు, నీకున్నటువంటి బంధకాలను తెంపివేస్తూ ఉన్నాడు. నీ ప్రతి శ్రమ, ప్రతి సమస్య మైనము వలె కరిగే రీతిగా తన వెలుగును ఆయన మీ పైన కుమ్మరిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వెలుగు వచ్చింది మీకు. ఈ ఉదయకాల సమయంలో దేని ద్వారా నువ్వు బాధపడుతున్నావో, ఏ సమస్యలో నువ్వు కృంగిపోతున్నావు, కానీ మీకు దేవుని వెలుగు వచ్చింది. పేతురుని విడుదల చేసిన వెలుగు, సౌలును పౌలుగా మార్చిన వెలుగు, దేవుని బిడ్డలారా, దుఃఖములన్నిటి దుఃఖ సమాప్తములు చేసినటువంటి వెలుగు ఈరోజు నీ దుఃఖ దినములు కూడా సమాప్తం చేస్తున్నాయి, నీకు విడుదలనిస్తూ ఉన్నాయి, నిన్ను మారుస్తూ ఉంది దేవుని బిడ్డలారా. అంతే, ఎంత చక్కని వెలుగు దేవుడు మీ పైన కుమ్మరిస్తున్నాడు. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. వాక్యం వింటున్న నీవు మనసు మార్చుకొని దేవుని వైపు తిరిగినట్లయితే నీ జీవితంలో దేవుని ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు 34వ అధ్యాయము 5వ వచనం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోవును. నీకు ఉన్నటువంటి అవమానము, నింద ఏదైనా సరే దేవుడు కొట్టివేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన తట్టు నువ్వు తిరుగు, నీకు వెలుగుని అనుగ్రహింపజేస్తున్నాడు. నీ పైన, నీ కుటుంబం పైన వెలుగును ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. ఇక నువ్వు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అటువంటి కృపా భాగ్యము మీకు, మీ కుటుంబానికి ఆయన దయచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.